Hi,
Good evening Akshay.
good evening.
Good evening friends.
ఈరోజు మళ్ళీ ఇంకొక కథతో వచ్చాము, అంతేనా?
కథతో వచ్చేసామా?
మ్మ్హ్మ్.
ఏం కథ చెప్పుకుందాం ఇవాళ?
నీ ఇష్టం, నీకేది గుర్తుంటే అది.
కథ చెప్పే ముందు ఏం చెప్పాలి మనం? దా అమ్మ లాగొస్తుంది పొడిచేస్తుంది అంటున్నావు.
అది తర్వాత, అది తర్వాత.
ఆ స్టార్టింగ్ కూడా చెప్దాం చెప్దాం ఒకసారి చెప్దాం చెప్పు.
స్టార్టింగ్ వద్దు, వద్దు, స్టార్టింగ్ వద్దు.
సరే నేను చెప్తా, నాతో పాటు చెప్పు. Please like, share, comment and subscribe Swapna Varshini Reddy YouTube channel.
Swapna Varshini Reddy YouTube channel
Thank you friends. బాగా చూస్తున్నారు వీడియోస్, లైక్స్ ఇస్తున్నారు, కమెంట్ పెట్టమంటున్నాను, ఎవ్వరు పెట్టట్లేదు. కొంచెం కమెంట్ పెట్టచ్చు కదా.
పెడతారులే.
సరే మరి ఈరోజు కథ ఏం చెప్పను?
ఉమ్,
రాజు, రాణి, సైన్యాధికారి ఏదో ఒకటి చెప్పాం కదా అట్లా.
ఉమ్,
ఇవాళ రాజుగారి కూతురు కథ చెప్దామా?
ఆ, ఆ.
అది గుర్తొచ్చింది కొంచెం, సాయంత్రం చెప్పేస్తా అది, సరేనా? రాజుగారికి ఒక కూతురు ఉందంట. దగ్గరికి రా, అటు వెళ్ళకూడదు, కనిపిట్లా, అటు వెళ్ళిపోయావు, దా దగ్గరికి.
ఉన్నా, ఇక్కడే ఉన్నా, వచ్చాను. ఆ, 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 చెప్పు.
రాజుగారికి ఒక కూతురు ఉంది. రాజు రాణి వాళ్ళ రాజ్యంలో హ్యాపీగా ఉంటారు. వాళ్ళకి ఒక పాప పుట్టిద్ది.
ఉమ్.
సరే, ఆ పాప డెలివరీ టైంకి రాజుగారు పూజలన్నీ చేపించి, దగ్గరికి రా కనిపించట్లా నువ్వు, దా ఇందాకల్లా కదా, పూజలన్నీ చేపిస్తూ ఉంటాడు. మంచి సుఖప్రసవం అవ్వాలి రాణిగారికి అని. సరే, పూజలన్నీ ఫలించి ఆ టైం రానే వచ్చింది. రాణిగారు చక్కగా, రాణిగారికి ఇప్పుడు డెలివరీ టైము, రాణిగారు చక్కగా నార్మల్ డెలివరీ అయ్యి హ్యాపీగా ఆరోగ్యంగా ఉంటారు.
రాణిగారి కూతురా? ఆ, ఉమ్, సరే సరే. ఉమ్,
ఈ వార్త రాజుగారికి ఎవరో రాణిగారి చెలికత్తెలు ఉంటారు, మంత్రసాని ఉంటుంది కదా, చెప్తారు. చెప్పంగానే మంచి గిఫ్ట్లు ఇస్తారు రాజుగారు. మంత్రసాని డెలివరీ చేసిద్ది కదా, ఇంత మూట డబ్బులు ఇస్తారు, కొత్త చీరలు ఇస్తారు, ముత్యాల హారం ఇస్తారు.
అవును. ఉమ్, ఆ,
అన్ని గిఫ్ట్లు తీసుకొని ధన్యవాదాలు చెప్పి వెళ్ళిపోద్ది మంత్రసాని.
వెళ్ళిద్ది.
సరే, పాప ఏం చూడటానికి పాప పుట్టిందని చెప్పుద్ది. చాలా సంతోషపడతారు. కానీ రాజులు ఎప్పుడు కూడా కొడుకు పుట్టాలని కోరుకుంటారు కదా, రాజా సంరక్షణకి కావాలని, కంటిన్యూ అవ్వాలని.
అదేలే, లెగసీ కంటిన్యూ అవ్వాలిగా.
కానీ పాప పుట్టిందని చెప్పినా చాలా సంతోషపడతాడు రాజు. ఆ రాజు సరే, డెలివరీ అయినాక మూడో రోజుకి తల్లిని బిడ్డని చూడాలని బయలుదేరతాడు. పక్క అంతఃపురంలోకి వెళ్తాడు. వెళ్ళేసరికి పాపాయిని ఎత్తుకోగానే పుట్టిన బేబీ తల మీద కొమ్ముతో ఉంటుందన్నమాట.
ఏడ్చింది.
చూడంగానే తల మీద కొంపుతో ఉండేసరికి షాక్ అయిపోతారు కదా, భయం వేసుద్ది కదా.
ఆ, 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 ఆ.
భయమేం వెయ్యదు కానీ పాప ఏంటి ఇట్లా పుట్టింది, కొమ్ముతో పుట్టింది, సొంత కూతురు కదా, భార్య ఉంది, షాక్ లోపల అవుతాడు బయటకు కనపడనీయకుండా.
కొమ్ముతో పుడితే భయం ఎందుకేదు? హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే చాలా టెన్షన్ పడిపోయి లోపల అమ్మో ఇలా పుట్టింది ఏంటి, ముందు ఆస్థాన జ్యోతిష్యుని పిలవండి అని చెప్పి పిలిపిస్తాడు.
హ్మ్.
ఆస్థాన జ్యోతిష్యుడు వచ్చి ఆ పుట్టిన గడియలు అన్నీ చూసి ఆ పాప పెద్దదవుతున్న కొందికి మీకు మరణగండం పొంచి పరిగెత్తుకొచ్చిద్ది, అందుకని వెంటనే ఆ పిల్లని వేరే చోటకి పంపించేసేయండి, గదిలో పెట్టేసేయండి కనపడకుండా అని ఆయన తెలిసిన సూచనలన్నీ చెప్తాడు ఆస్థాన జ్యోతిష్యుడు.
అయ్యో! హ్మ్.
అమ్మ దగ్గరికి రా.
ఇక్కడే ఉన్నా. ఆ!
అయితే రాణి ఏమో చాలా బాధపడిద్ది.
అటెళ్ళిపోతున్నా అనుకున్నా.
దగ్గర అమ్మ దగ్గర రాణి ఏమో నేను పట్టుకుంటేనేమో లాగేస్తుంది అన్నావు, అందుకని పట్టుకోలే.
ఇక్కడే ఉంటాను. ఇక్కడే ఉంటాను. దాన్ని హ్మ్.
రాణి ఏమో బాధపడతా ఉంటుంది. ఫస్ట్ బిడ్డ ఇలా అయిందేంటి, రాజ్యం అంతా సంబరాలు చేసుకుంది, ఎన్నో గిఫ్ట్లు ఇచ్చాడు, నా నార్మల్ డెలివరీ అయిందని. అయితే జ్యోతిష్ ఇలా చెప్పేసరికి రాణి చాలా బాధపడింది. గదిలో బంధించాలా నా రాకుమారిని, పంపించేయాలా చంపేయాలా ఇలా చెప్తున్నారు అని కంగారు పడిపోద్ది బాగా. అయితే చంపటం ఇష్టం లేదు రాజుకి. రాజుగారికి బేబీని చంపటం ఇష్టం లేదు. తన భార్య అంటే చాలా ఇష్టం తనకి, ఫస్ట్ పుట్టిన బేబీ కదా, అస్సలు ఇష్టం లేదు తనకి చంపటం.
హ్మ్.
పైగా ఆడపిల్లని సంతోషపడ్డాడు, లక్ష్మీదేవి పుట్టిందని. అయితే ఒక గదిలోనే ఉంచండి, అయితే పాపకి గదిలోనే ఆ అంతఃపురం లోపలే ఉంచండి, బయటికి రానియకుండా పాపను సంరక్షిస్తూ ఉండండి, తన పనులు తనన్నీ చేసుకునేలాగా తీర్చిదిద్దండి, బయట ప్రపంచానికి మాత్రం తెలియకూడదు అని చెప్తాడు. ఎంత చెప్పినా కూడా బయ అక్కడ సేవకులు బయట పనోళ్ళు బయట అలా చెప్పకుండా ఉంటారా?
హ్మ్. అదే.
ఇళ్లలో పని చేస్తానికి వస్తారు, మనం అనుకునే మాటలు మంచి చెడు అన్నీ వింటారు, ఊరంతా చెప్పేసి ప్రచారం చేస్తారు.
చెప్పేసి.
ఆల్ ఇండియా రేడియోలు ఇళ్లల్లో పనోళ్ళే. అట్లా రాజుగారి ఇంట్లో జరిగే అన్నీ కూడా బయటికి చెప్పేస్తూ ఉంటారు సైనికులు, చెలికత్తెలు అందరూ చెప్పేసుకుంటారు. వీళ్ళు తెలియలేదు అనుకుంటానికి లేదు, అందరికీ తెలిసిపోయింది రాజ్యంలో.
హ్మ్.
అయితే పిల్లకి పెళ్ళిడు వచ్చింది, జ్యోతిష్యుడు వచ్చి పెళ్లి చేసి పంపించేసేయండి, ఇంకా ఇంకా మరణగండం దగ్గరలోనే ఉంది, పంపించేస్తే గోలు వదిలిపోద్దని ఎక్కేస్తాడు రాజుకి. అడికేం పోయే కాలం అట్ట చెప్పాడు. సరే మరి ప్రచారం చేపిస్తాడు, దండోరా వేయించి రాజ్యం అంతా ఏమని, రాజకుమార్తెని పెళ్లి చేసుకుంటే లక్ష వరహాలు ఇస్తామని దండోరా వేపిస్తాడు.
అంది ఎవరికైనా ఎవరినైనానా?
ఎవరినైనా సరే రావచ్చు, పెళ్లి చేసేస్తాను నా కూతురికి. అసలైతే ఏంటి, వీరుడు సూర్యుడు ధీరుల్లోనే ధీరాది ధీరా అని చెప్తారు కదా సినిమాల్లో, అట్లా అట్లా అంటాడు.
హ్మ్. <laughs>
కావాలని చెప్పాల్సింది పోయి ఎవరైనా సరే నా కుమార్తెను పెళ్లి చేసుకుంటే లక్ష రూపాయలు వరహ లక్ష వరహాలు ఇస్తాను అని ఎవరైనా చెప్తారా? ఆ జ్యోతిష్యుడు ఎక్కించడం, ఈ రాజు నమ్మి పంపించటం అసలు నాకు చెప్పాలంటేనే నచ్చలేదు అసలు ఇలా చెప్పడం.
హ్మ్. సరే. సరే. ఆ!
నాకు అస్సలు నచ్చలేదు. ఇలాంటి తల్లిదండ్రులా ఉండేది పిల్లలకి. కొమ్ము వస్తే కూతురు కూతురు కాదా?
తప్పు కదా అట్లా. భూమి మీదకి మనం నమ్ముకొని వచ్చిన ఆడపిల్లల్ని అన్యాయం చేయకూడదు. కొమ్మొస్తే ఏమైంది,
సరే. ఆ!
పంపించేయండి అని ఎక్కేస్తారు. రాజు కూడా నమ్మేసి దండోర వేయించి పెళ్లి కొడుకుల్ని రమ్మని ఆహ్వానంలాగా చెప్పేస్తాడు. సరే, ఎవ్వరూ రారు. ఒకళ్ళిద్దరు రావడానికి ప్రయత్నించినా కూడా వాళ్ళ ఇళ్లలో వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ వెనక్కి లాగేస్తారు. ఏంట్రా బాబు ఊరంతా గుప్పుని చెప్పుకుంటున్నారు, నీకు తెలిసి కూడా వెళ్తానంటావు లక్ష రూపాయల కోసం, ఆ కొమ్మున్న దాన్ని ఎలా చేసుకొని ఉంటావు, కొమ్ముందనే ఆ అబ్బాయి రాజుని తీసుకురాకుండా ఎవరు వచ్చినా చేస్తానికి దండోరా వేయించాడు, వెళ్ళొద్దు నువ్వు అని ఒకళ్ళిద్దరు వెళ్తున్నా కూడా ఆపేస్తారు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఫ్రెండ్స్.
హ్మ్. హ్మ్.
ఇట్లా అందరూ చెప్పుకుంటూ ఉంటుంటే రాజ్యంలో ఒక గూనోడు కళ్ళు లేనోడు అడుక్కుంటా కూర్చుంటారు రోడ్డు మీద భిక్షకుల్లా. అటు ఇటు తిరుగుతూ ఉంటారు, భిక్షాటన కూడా చేస్తూ ఉంటారు. ఇక వాళ్ళని ఏమంటారు, భిక్షకులనే అంటారు. అడుక్కునే వాళ్ళలాగా తిరుగుతున్నారు రాజ్యంలో. ఎవరైనా వెళ్ళినా చేసేస్తానంటున్నాడు, లక్ష రూపాయలు వరహాలు ఇస్తానంట లక్ష వరహాలు ఇస్తానంటున్నాడు. సరే మరి ఇన్నాళ్ళు నన్ను నమ్ముకొనే ఉన్నావు నువ్వు, గుడ్డోడివి, నేనే తీసుకెళ్ళాలి నిన్ను, నువ్వు గుడ్డోడివి కాబట్టి నీకు ఎట్టంటి భార్య వచ్చినా నీకు తెలియదు, కాబట్టి నువ్వు వెళ్ళిపోతే మంచిది, గుడ్డోడివి కదా, నీకు ఎట్టయినా చేసేస్తాడు రాజు, నువ్వు ధైర్యం చేసి నేను తీసుకెళ్తాను, నువ్వు వచ్చేసే నాతో పాటు.
హ్మ్.
కొమ్ముంటే ఏమైంది, నువ్వు గుడ్డోడివే కదా, అందగత్తి వచ్చినా నువ్వు నీకు అసలు పిల్లనిస్తారా, నీకు పిల్లనివ్వటమే దొరకరు, నీకు ఇవ్వరు. కొమ్మున్న పెళ్ళాన్ని ఉచితంగా ఇస్తానంటే లక్ష రూపాయలు ఇచ్చి నీకేం రావు, నేను తీసుకెళ్తాను నిన్ను రాజ్యంలోకి అని తీసుకెళ్ళిపోతాడు. గూనోడు గుడ్డోడిని ఎంబడి పెట్టుకొని తీసుకెళ్ళిపోతాడు. తీసుకెళ్ళేసరికి నేను చేసుకుంటా రాజావారు అంటాడు.
హ్మ్.
పిల్లని వదిలించుకోవడం కావాలి. దోషి జ్యోతిష్కుడు కూడా ఆ వీళ్ళ జాతకాలు కూడా కలిసినాయి అని పెళ్లి చేసేస్తారు. పిల్లని అన్యాయంగా చేసేసి పెళ్ళి ఇస్తానన్న లక్ష రూపాయలు, లక్ష వరహాలు అంటే మన రూపాయలుగా రూపాయలు అని వచ్చేస్తుంది నా నోటికి, లక్ష వరహాలు ఇచ్చి మీ ఇష్టం వచ్చిన చోట పోండి అని గెంటేసినట్టు చేస్తారు.
హ్మ్.
దీనికి ఏదో మరణగండం ఉన్నట్టు ఆ పెళ్ళుంటే ఆ పెళ్ళి వెళ్ళిపోతే తనకి సేఫ్ అయినట్టు ఆలోచన, మైండ్ సెట్ అలా చేసేస్తాడు జ్యోతిష్యుడు. మరి నిజం పట్టుదో తెలియదు. పిల్లని గెట్టినంత పని చేస్తారు. రాణి ఏమో ఏడుస్తుంది కన్నబిడ్డ కోసం, చాలా బాధపడిద్ది, సిక్ అయిపోద్ది. ఇంకా రాజుతో సరిగా మాట్లాడిన కూడా మాట్లాడదు. పిల్లనే అంతా అట్లాగే తన పనులు తను చేసుకుంటా అంతఃపురం లోపలే ఉంటా. తనకి అసలు పనోళ్ళు కూడా లేరు.
హ్మ్.
తన సొంత పనులు తనే నేర్చుకుంటా మామూలుగా నేను ఎలా బతుకుతానో అలా బతికింది. సరే, గుడ్డోడైతే ఏమైంది, భర్త భర్తే కదా, లక్ష రూపాయలు ఇచ్చారు పుచ్చుకొని వాళ్ళు వాళ్ళకి నచ్చిన ఊరికి ఆ నచ్చిన ఊరికి వాళ్ళు వెళ్ళిపోయారు.
హ్మ్.
వీడు గూనోడు కూడా స్నేహితుడేగా కాపలా కాసుకొని ఉన్నాడు వీళ్ళిద్దరికి.
హ్మ్.
చెవిటోడు గూనోడు కళ్ళు లేనోడు కొత్త పెళ్లి కూతుర్ని తీసుకొని వాళ్ళకి నచ్చిన ఊరు వెళ్ళిపోయారు.
హ్మ్. సరే ఎళ్లారు. ఆ! ఎక్కడికెళ్లారు?
ఇప్పుడు మనది పెద్ద ఒగిరాల హైదరాబాద్ వెళ్ళిపోయినట్టు హైదరాబాదో విజయవాడ వెళ్ళారు.
హ్మ్.
పక్కూరికి వెళ్ళిపోయారు. ఇక వాళ్ళకి ఏదో నడుచుకుంటూ పోయారు.
హ్మ్.
వాళ్ళకి లేదు సియరా సారా ఏమీ లేదు. ఆ లక్ష రూపాయలు మొహాన్ని కొట్టినట్టు కొట్టారు, పొమ్మన్నారు. మరి వాడికి ఇల్లు వాకిలు లేదు కదా, గుడ్డోడికి గూనోడికి ఇల్లు వాకిలు లేకే కదా భిక్షాటన.
హ్మ్. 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 నెక్స్ట్.
పోయారు, వెళ్ళారట. వెళ్ళాక ఈ పిల్లము ఒక ఇల్లు అద్దెకి తీసుకొని బాడుక్కి తీసుకొని తన పనులు తను చేసుకోవటం వచ్చు కదా రాకుమార్తెకి.
హ్మ్.
అడుక్కునేవాడు చేసుకున్నంత మాత్రాన రాకుమార్తె రాకుమార్తె కాకుండా పోయిద్దా?
హ్మ్.
రాకుమార్తె అనే చెప్పాలి. రాకుమార్తె తన పనులు తను చేసుకుంటూ ఇల్లు వాకిలి సర్దుకుంటా ఆ లక్ష రూపాయల్లో వాడుకుంటా జీవనం సాగిస్తూ ఉంటారు. ఇట్లా కాలం గలుస్తున్న కొద్దీ నాకు ఇంత సహాయం చేసావు నువ్వని ఎవరు కుడ్ గుడ్డోడు పెళ్లి చేసుకున్న పెళ్లి కొడుకు గుడ్డోడు గూనోడుతో నాకు చాలా సహాయం చేసావు, నాకు అసలు పెళ్ళే అయ్యేది కాదు, అట్లాంటిది రాకుమార్తె నన్ను పెళ్లి చేసుకునేలాగా చేసావు తీసుకెళ్ళి, అందుకని లక్ష వరహాల్లో నీకు సగం ఇస్తా, నీకు యాభై వరహాలు యాభై వరహాలు లక్షలో సగం ఎంత యాభై వేలు యాభై వేల వరహాలు నీకు ఇస్తాను అని ఒప్పందం చేసుకుంటారు.
హ్మ్. హ్మ్. యాభై. ఆ!
ఒక మంచి టైం చూసి నువ్వు బిజినెస్ స్టార్ట్ చేద్దు కానీ నీకు యాభై వేల వరహాలు ఇస్తాము మా చేతులతో, ఒక మంచి దసరా రోజు నీకు షాప్ ఓపెన్ చేపిస్తాము, నీ బతుకు నువ్వు బతుకుదు కానీ మిగిలిన యాభై వేలతో మేము ఏదన్నా చేసుకుంటాము అని చెప్పి స్నేహితులు కదా న్యాయంగానే మాట్లాడుకుంటారు.
హ్మ్.
ఓకే అనుకుంటారు ఇద్దరు, మంచిది నాకు కూడా హెల్ప్ చేస్తున్నావు నువ్వు అని గూ గూనోడు కూడా ధన్యవాదాలు చెప్తాడు రాకుమార్తెకిను పెళ్ళి కొడుక్కి గుడ్డోడికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే ఇలా జరుగుతుంటే కళ్ళు లేనాడు ఏం కనపడదు కదా, వాడి ధ్యాస ఎటో ఉంటుంది, ఏ వరండాలోనో రోడ్ల మీద కూర్చుంటాడు.
హ్మ్. ఆ!
ఈ పిల్లేమో అందమైంది, కొమ్ము ఉంది కానీ రాకుమార్తె చాలా అందమైంది, కొమ్ము ఒకటే ఆమెకి మైనస్, మిగతా అంతా అందగత్తె.
హ్మ్. హ్మ్.
అయితే ఈ గూనోడు చూపు రాకుమార్తె మీద పడిద్ది.
ఆ!
మంచోడు కాదాడు, పిల్లని బ్యాడ్గా చూస్తున్నాడు, వాడు చూపు బ్యాడ్గా చూస్తున్నాడు.
ఆ! హ్మ్.
రాకుమార్తెకు అనుమానం వచ్చి జాగ్రత్తగా ఉంటుంది తలుపేసుకొని. జాగ్రత్తగా ఉంటుంటే ఒకరోజు బలవంతంగా నువ్వు నన్ను పెళ్లి చేసుకుంది కానీ ఆ గుడ్డోడితో నీకే సుఖం సంతోషం ఉంది చెప్పు, వాడి వల్ల నీకు ఏ సౌఖ్యం లేదు, వాడిని ఎట్టగొట్ట చంపేసి గెంటేద్దాం, లేకపోతే చ గెంటేయటం చేత కాదులే చంపేసేద్దాం, అసలు నేను నువ్వు హాయిగా ఉండొచ్చు, ఆ లక్ష రూపాయల వరహాలతో వ్యాపారం పెట్టుకొని లక్ష కావాలి, ఒకవేళ చేసుకున్నా ఆ పిల్లని ఏం చేస్తాడో తెలియదు, వాడి దుర్బుద్ధి బయట పెట్టాడు.
యాభై వేలు సరిపోవు ఇప్పుడు. లక్ష కావాలి. హ్మ్.
నువ్వు చక్కగానో నాకు నచ్చావు, ఆ గుడ్డోడితో నీకు సుఖం లేదు అని మాయ మాటలు చెప్పాడనమాట. నువ్వు మంచిదానివి, చాలా అందగత్తివి, ఈ గుడ్డోడితో నీ కర్మెట్ట వచ్చింది, నేనేదో నిన్ను బాగు చేస్తానన్నట్టు ఆ పిల్లకి దుర్బుద్ధిదంతా ఆ పిల్ల మైండ్లోకి పెట్టాడనమాట.
హ్మ్. హ్మ్.
ఆ పిల్లేమో ఒప్పుకోదు, భర్త భర్తే, కుంటోడైనా గుడ్డోడైనా నాలుక లేనోడైనా సరే భర్త భర్తే అంటది.
హ్మ్. హ్మ్.
కాదు కాదని ఆ పిల్లని ఒప్పించి బలవంతంగా ఒప్పిస్తాడు ఒక నెల రెండు నెలలకి. తప్పు తప్పదు ఇంకా అమ్మాయికి ఇంకా ఆప్షన్ లేదు.
ఒప్పుకుంటా.
అమ్మ నాన్నేమో చూడరు, గుడ్డోడితోనేమో బతకలేదు సొసైటీలో. ఏం చేస్తుంది? సరేనని ఒప్పుకుంటుంది ఇష్టం లేకపోయినా.
హ్మ్.
ఒకరోజు ఏం చేస్తాడు గునోడు, పెద్ద నల్ల త్రాచుని తీసుకొస్తాడు.
కాటు వేసి చంపారు.
అమ్మ భయం వేసిందా అంటుంది మా అమ్మ.
<laughs>
యూనివర్స్ అన్నీ చూస్తానే ఉంటుంది. ఎవడు చేసిన తప్పుకి వాడి శిక్ష ఎప్పుడూ ఉంటుంది. వాడు గడిచింది కదా అని ఎప్పుడు అనుకోకూడదు. ఈరోజు నువ్వు ఒకటి చేసావంటే మంచి పని నాలుగింతలయ్యి వచ్చింది అది. అదే నువ్వు చెడు చేసావంటే వేరే మనిషికి నాలుగు కాదు ఎనిమిదింతలై కొట్టిద్ది నీ మొహానికి. యూనివర్స్ ఎప్పుడూ న్యాయమే చేసిద్ది. ఒక కొంచెం లేట్ అవ్వచ్చు కానీ అది ఇచ్చే ఏమంటారు, అది ఇచ్చే శిక్ష నువ్వు లైఫ్లో మర్చిపోలేవు. జరిగిద్ది వాడికి చూడు ముందు ముందు కథలో నీకు తెలిసిద్ది. అట్లా చేశాక దీన్ని నల్ల త్రాచుని తీసుకొచ్చి వండేసాయి దీన్ని.
అబ్బో!
అబ్బో మనం నాన్ వెజ్ తినాం కదా, అబ్బో
<laughs> అది నాన్ వెజ్ అని ఎందుకు తింటారు పాముని?
కాదు, ఆడు తీసుకు తీసుకొచ్చి నల్ల త్రాచుని ఇది చేపలాగా వండేసి చేపల కూర నీకు వచ్చు కదా అని, పిల్లకి వంట వచ్చు కదా, నల్ల త్రాచునే వండి ముక్కలు చేసి చేపలాగా చేసేసి ఇది వండేసే అని ఇస్తాడు.
పామే కదా నల్ల త్రా
ఈ అమ్మాయి ఏం చేస్తుంది, ఇక తప్పక అంత పొయ్యి మీద అంతా రెడీ చేసేసి వంట ఎట్టా చేయాలో తెలుసు కాబట్టి చేసేసింది. ఫిష్ ఫిష్ లాగా ఎలా వండాలో ఫిష్ లాగా చేసేసింది.
ఫిషా? సరే.
దాన్ని ముక్కలు చేసేస్తే నల్ల త్రాచుని. సరే నాకు ఇంకో పని ఉంది, అటు వెళ్ళి అంట్లు కడగాలి, బయట అంతా చెట్లు కాడ పని ఉంది కొంచెం పా పెరట్లో అని చెప్పి గుడ్డోడిని కూర్చోబెట్టిద్ది కాసేపు పొయ్యి కాడ.
ఆ! హ్మ్.
అంతా ఎసర అంతా పోసాను, నువ్వు కొంచెం మధ్య మధ్యలో తిప్పుతూ ఉండు అడుగంటి పోయిద్ది అని చెప్పి గుడ్డోడిని పొయ్యి కాడ కూర్చోబెట్టిద్ది.
హ్మ్.
మరి భార్యని నేను చేయను అనుకుంటా కూర్చుంటాడు. గుడ్డోడు ఇంకేం చేస్తాడు, ఇటు ఇటు తిప్పమంది గరిటిచ్చి తిప్పుతా కూర్చున్నాడు.
హ్మ్.
కాసేపు తిప్పేశాక ఆ పొయ్యి మూకిట్లో నుంచి ఆ స్మెల్ అంతా ఈడి మొహాన్ని కొట్టేసింది.
ఆ!
మొహాన్ని కొట్టేసరికి ఆ నల్ల త్రాచు స్మెల్లు పొరలు కట్టేసి కళ్ళంతా బాగా బైర్లు కమ్మేసినాయి. వాళ్ళకి ఎలా
కళ్ళొచ్చినాయా కనిపిస్తుందేంటి? ఆ! <laughs>
చిట్టు తల్లి కనిపెట్టేసిందే.
కనిపిస్తదా నిజంగా?
వాడి కళ్ళు పొరలు పొరలు కట్టేసి కళ్ళు మూసుకుపోయినాయి కదా, పుట్టిన దగ్గర నుంచి చూపు లేదు కబోదాడు.
ఆ!
ఈ నల్లత్రాచు విషం కదా, అదంతా కొట్టేసి ఆ విషం విషాన్ని తోసేసినట్టు విరుగుడులాగా వీడి కళ్ళు పొరలన్నీ తీసేసి చక్కగా స్వచ్ఛంగా చూడగలుగుతాడు.
ఆ!
కనిపిస్తున్నాయి కానీ మెదలకుండా కూర్చుంటాడు.
ఆ!
మొత్తం చూస్తున్నాడు, మెదలకుండా కూరని తిప్పుతున్నాడు, మెదలకుండా చూస్తున్నాడు.
తెలియనట్టే చూస్తా.
ఎటు చూసినా వాడు చూస్తున్నాడు అనుకోరు కదా.
ఆ! అదే. అదే.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు వాడు గుడ్డోళ్ళలాగానే ఉన్నాడు కదా బాహ్య ప్రపంచంలో, అసలు ఏం జరుగుతుందో మెదలకుండా చూద్దామని కూరని తిప్పుతా కూర్చుంటాడు. ఈ లోపల ఆ గూనోడు వస్తాడు.
ఆ!
గూనోడు వచ్చి అయ్యిందా అనుకున్న పని పూర్తి అయ్యిందా అంటాడు.
హ్మ్.
ఎక్కడయ్యింది, ఇంకా కూర వండుతానే ఉన్నాను అవ్వలేదు, నువ్వేమో హడావుడి పడుతున్నావు, నాకేమో చేత కావట్లేదు, వద్దు అంటేనేమో చేయమంటున్నావు, చంపేసే ఆ పని పెట్టుకున్నావు, ఆ కూర ఇంకా అవనే అవ్వలేదు, తన్నే తిప్పమని పెట్టాను కూర్చోబెట్టి పని అవ్వలేదని చెప్పి అంటది.
హ్మ్.
ఇవన్నీ వినేస్తాడు ఎవరు? రాకుమార్తె భర్త గుడ్డోడు. కళ్ళు వచ్చేసినాయి అని చెప్పడు, మెదలకుండా కూర్చుంటాడు.
హ్మ్.
ఈ మాటలన్నీ విన్నాక పొయ్యిలో కర్ర తీసేసి
కొట్టడానికెళ్తాడా?
ఒక్క ఉదుటం లెగుస్తాడు.
ఆ!
గూనోడి మీదకి కాదు, భార్య మీదకి.
ఆ!
గూనోడు ఎట్టయినా బయటోడే, సహాయం చేసినా సరే. ఇప్పుడు సొంత వాళ్ళు ఎవరు వీళ్ళిద్దరిలో తనకి?
వాళ్ళ ఆవిడ.
భర్త, భార్యే సొంత మనిషి.
ఆ! భార్య. ఆ!
పొయ్యిలో కర్ర తీసి ఒక్క ఉదుటన కొట్టేసరికి ఇది పొడి పొడి అయిపోయి కొమ్ము కింద పడిపోద్ది.
ఆ!
కొమ్ము ఉంది కదా, మరి ఎందు ఎందువల్ల జరిగిందో తెలియదు కానీ ఆ నా నల్లత్రాచు పొయ్యి మీద పెట్టిన కాడి నుంచి దాని విషపంతా వ్యాపించి వీళ్ళ బ్యా నెగిటివ్ ఎనర్జీని తోసేస్తుంది.
ఆ! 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 ఆ!
ఏదో కానీ జరిగింది, అది మనకు తెలియదు. వీడి కళ్ళు వచ్చేసినాయి, ఆ కూర ఉడుకుతూ ఉండగా అందులో కర్ర తీసేశాడు. ఒక్క ఉదుటం లేసి కొట్టేసరికి కొమ్ము ఊడిపోయి పిండి పిండి అయిపోయి కొమ్ము పడిపోద్ది.
హ్మ్.
పిల్ల మొహం అందంగా వెలిగిపోతూ ఉంటుంది. అందగత్తి కదా, ఎంత అందగత్తి అని కొమ్ము ఉండేసరికి ఏంటో భయం వేసిద్ది, కొమ్ము పోయేసరికి అందంగా ఉంటుంది. నువ్వైనా అంతే, బొట్టు పెట్టుకుంటే ఇంకా అందంగా ఉంటావు కదా, పెట్టుకోవు కాకపోతే.
పెడతాలే. ఆ!
ఆ అమ్మాయి కొమ్ము ఊడిపోయేసరికి ఇంకా అందంగా కడిగేసి కనిపించేసరికి, అమ్మో ఎంత అందంగా ఉంది నా భార్య అని అనేసరికి, నేనేమి చేయలేదు, ఈ గూ గూనోడే ఇలా చేశాడు, నేను కాదు కాదు అంటానే ఉన్నా, అక్కడికే కూర వండటం కూడా లేట్ చేశాను, నీకు తెలుసు కదా నేను మొదలెడితే పావుగంట ఇరవై నిమిషాల్లో పూర్తి చేస్తాను వంట, ఈరోజు నేను అందుకే ఆలస్యం చేశాను, ఎలా తప్పించుకోవాలనే మార్గం వెతుకుతున్నాను, నువ్వు నువ్వు కుంటోడువైనా గుడ్డోడువైనా నువ్వు నాలుక లేని సన్నాసివైనా నాకు నువ్వే దిక్కు, అందరూ నన్ను కాదనుకున్నారు, నువ్వు పెళ్లి చేసుకున్నావు నన్ను, నేను ఎప్పుడు నీకు కృతజ్ఞతగానే ఉంటానని చెప్పి దండం పెట్టి కాళ్ళ మీద పడిపోద్ది.
ఆ అమ్మాయి నిజంగానే ఈ ప్రమాదం నుంచి తన్ని తన భర్తని కాపాడుకోవడానికి ఆలోచన చేస్తుంది. పని అవ్వలేదు, అటు ఇటు తిరుగుతా అతన్ని కూర్చోబెట్టింది, వీడేమో తొందర పెడుతున్నాడు. అయితే నమ్ముతాడు నమ్ముతాడు నమ్మేసి ఆ పొయ్యిలో కర్రను తీసుకెళ్ళి వాడిని కొట్టేస్తాడు. పిచ్చుడు కొట్టుడు కొట్టేసరికి వాడు ఊరుకుంటాడా? ఇద్దరి మీదకే ఎగబడతాడు ఆ గూనోడు. ఈ భార్యాభర్తలు ఇద్దరు కట్టేసి వాడిని ఒక కుర్చీలో కట్టేస్తారు. పెరట్లో తీసుకెళ్ళిపోయి ఆ చెట్టుకు కట్టేస్తారు. మామిడి చెట్టు ఉంటే కట్టిపడేస్తారు వాడిని.
హ్మ్.
నీ పని ఎట్టా ఉందా ఉండు, మా నాన్నకి కబురు చేస్తాను, నేను ఎవరిని అనుకుంటున్నావు, రాకుమార్తెని అంతఃపురంలో నేను రాణిని, నేను తలుచుకుంటే నిన్నేమైనా చేయగలను, రాజుగారు నన్ను పంపించేశారని వెలివేశారు అనుకుంటున్నావా, కేవలం నాకు కొమ్ముందని, తల మీద కొమ్ముందని ఇలా చేశారు కానీ నేనంటే ఎంతో ఇష్టం మా నాన్నగారికి, ఉండు నీ పని ఇప్పుడే తేల్చేస్తాను, నీ కథ పూర్తి చేసేస్తానని చెప్పి సహాయం తీసుకొని ఊళ్ళో వాళ్ళందరినీ తీసుకొని రాజుగారి ఆఫీసులో దర్బార్లో కొలువు తీరుంటే వెళ్ళిపోద్ది. ఆమెకు అడ్డే ఉంది, మా నాన్నగారు మా రాజ్యం, నాకేం అవసరం పర్మిషన్ అని తోసుకొని వెళ్ళిపోద్ది. హనాలాగా తోసుకొని వెళ్ళిపోయేసరికి అంత స్టన్ అయిపోతారు. కొమ్ముడిపోయిన పిల్ల వాళ్ళ నాన్న ఎంతో ఆనందపడి, అమ్మో అమ్మ నా తల్లి వచ్చిందే, ఈ అందగత్తె ఎంత అందంగా ఉంది నా తల్లి అని చెప్పి దగ్గర తీసుకుంటారు. రాణి కబురు చేస్తారు.
అందంగా ఉంటేనేనా?
అందంగా ఉంటే కాదు, ఒక్క అందమే కాదు అక్కడ సమస్య. జ్యోతిష్యుడు ఏం చెప్పాడు? ఆ పిల్ల ఉండటం వల్ల నీకు మరణం పొంచి ఉందని జాతకాలు చెప్తాడు.
మరి మళ్ళీ వచ్చేసిందిగా.
ఆ జాతకం అలా చెప్పేసరికి భయం వేసింది.
ఆ!
కొమ్ముడిపోయింది కదా, వీడేమో శనిలా పట్టుకున్నాడు గూనోడు.
సరే ఎళ్ళింది.
ఇంకా ఆమె రక్తం ఉడికిపోయింది. రాజు రా రాణిగారి రక్తం కదా, రాజుగారి రక్తం ఊరుకోదిహ, వీరవంతిలాగా తిరగబడాలనుకుంది, వచ్చేసింది.
ఎళ్ళింది. ఆ!
తన బలం సరిపోలా, ఆయన ఎట్టైనా బుద్ధి చెప్పాలనుకుంది.
అందరితో ఎళ్ళింది.
నలుగురు కొట్టడం ఎంతసేపు కొట్టేస్తారు, ఎంత పీకనా నరికేయొచ్చు, చేయగలదు, రాజుగారి రక్తం కదా ఏమైనా చేయగలదు. కానీ వీడిని నలుగురిలో పెట్టాలనుకుంది, చేయాలంతే. ఏమని చెప్తున్నారు సోషల్ యాక్టివిస్టులు? నీకు భయం వేసినా కూడా నువ్వు తప్పించుకోలేని పరిస్థితిలో ఉన్నా సరే గట్టిగా అరవమంటున్నారు. పది మంది ఉన్న ప్లేస్కి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి ఉండమంటున్నారు. అరుచుకుంటానైనా సరే తర్వాత సంగతి తర్వాత, నువ్వు కొట్టాల్సిన కొట్టేసేయి, తర్వాత సంగతి తర్వాత, ఫస్ట్ నువ్వు సేఫ్గా వెళ్ళిపోవాలి. ఆ ఆ రోజుల్లోనే ఆ అమ్మాయి చేసింది అట్లా. గబగబా వెళ్ళి వాడిని అల్లరి చేయాలి, ముందు రాజుగారి దగ్గర నుంచో పెట్టాలి. నీ కూతురు మీదకి ఈడు వచ్చాడు, అసలు చెయ్యొచ్చా అసలు?
ఆ!
దుర్బుద్ధి అంతా ఈ పిల్లని ఇలా చేయొచ్చా దుర్బుద్ధితో? పిల్ల ఊరుకోలే, అప్పటికే చాలా ప్రయత్నం చేస్తుంది వల్లగాల. ఇంకా భర్త కూడా కళ్ళు వచ్చేసినాయి, ఇంకా ఆమెకేంటి చెప్పు, ఇంకేంటి, ఎట్లయినా బతకొచ్చు, రాజుగారు ఏమి దగ్గర తీయ అవసరంలా, అసలు నుంచో పెడతాలనుకుంది, పెట్టేసింది.
ఇంకేముంది?
వాళ్ళ నుంచి ఏదో ఆశించి కాదు, రాజ్యం నుంచి రాజ్యం నుంచి ఆశించి రాజ్యం రాజభోగాలు అనుభవించాలని మళ్ళీ అక్కడ నన్ను ఉండమని చెప్తారని కాదు వెళ్ళింది. వాళ్ళని నుంచో పెట్టాలనుకుంది. తన బలగం ఉంది అక్కడంతా, తన చుట్టాలు కజిన్స్ అందరూ ఉంటారు కదా.
హ్మ్. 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 సరే ఎళ్ళింది.
పట్టుకెళ్ళిపోయింది పట్టుకెళ్ళిపోయింది.
ఆ!
మండిపోతుంది నాకు కూడా లేకపోతే.
హ్మ్.
వెళ్ళిపోయేసరికి రాజుగారు వాడిని ఖైదు చేసేసి కొన్నాళ్ళు ఖైదు చేసిన తర్వాత వాడికి ఉరి తీసేస్తారు.
హ్మ్.
నా కూతురు మీదకి నీకు కళ్ళు వెళ్ళినాయి అంటే కళ్ళు పీకి గోళ్ళు పీకి వాడిని నానా చిత్రహింసలు పెట్టి చివరికి ఉరికంపం ఎక్కిచ్చేసి తలారితో ఉరి తీపిచ్చేస్తారు. అప్పుడు శాంతి ఇచ్చిద్ది రాణిగారు.
హ్మ్.
రాజకుమార్తె అమ్మ ఉంది కదా, రాజుగారి భార్య, బాగా సిక్ అయిపోయి మంచంలోనే ఉంటుంది. ఇవంతా తెలుసుకొని అమ్మో నా బిడ్డ వచ్చింది క్షేమంగా అని చెప్పి ఈ రాజ్యం అంతా పిల్ల పిల్ల పేరున రాసేసి పిల్ల సంరక్షణ అంతా రాజుగారు చూసుకుంటారు.
ఇప్పుడు రాయడం ఏముందిలే.
మరి ఈ అబ్బాయికి ట్రైనింగ్ ఇవ్వాలి కదా, చేసుకున్న భర్త వీడేమో అడుక్కునేవాడు కళ్ళు వచ్చినా కూడా వీడికి ట్రైనింగ్ కావాలి కదా. అందరు సపోర్ట్ తీసుకొని వాడికి నేర్పిస్తారు. రాజ్యకళల్లో అన్నీ ట్రైనింగ్ ఇప్పిస్తూ ఉంటారనమాట. రాణిగారు కూడా కోలుకుంటుంది. ఓకేనా? మొత్తానికి కథ సుఖాంతమైంది.
హ్మ్.
మంచో చెడో పోరాటం అయితే చెయ్యాలి అక్షయ.
అంతే.
ఈరోజు బాధ వచ్చిందని వెళ్ళిపోయి బాధపడి చచ్చిపోవటం, ఇంకొకరికి లొంగటం ఎప్పుడు చేయకూడదు. మన ఉన్న దాంట్లోనే లేనిది కొత్తదేదో కావాలంటే ఎక్కడి నుంచి ఊడిపడిద్ది? మన శక్తి సామర్థ్యాలతో ఎప్పుడు ముందుకెళ్తూనే ఉండాలి. జీవితం ఎప్పుడు పరీక్ష పెడతానే ఉంటుంది. ఈరోజు సేఫ్గా గడిచింది అనుకోవడానికి లేదు, రేపు పొద్దునకి ఇంకో సమస్య వచ్చిద్ది, ఎదుర్కొనేలాగా ఉండాలి.
మరి మా
ఎప్పుడు లొంగకూడదు ఎవరికి. మనం మన మన చాతుర్యంతో తప్పించుకుంటా వెళ్ళిపోవాలి.
ఆ!
తప్పించుకోలేని రోజున వాడిని పోలీసులకు పట్టించేయాలి, ఇప్పుడు రాజుగారి దగ్గరికి పట్టించినట్టు.
హ్మ్.
అంతేనా?
అంతే.
కథ కంచికి మనం ఇంటికి.
మరి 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 ఈ మరణగండం అన్నావు గదా!
మరణగండం లేదు, పాడు లేదు, కొమ్ము ఊడిపోయిందిగా.
మరి జ్యోతిష్యుడిని ఏం చేయలేదా?
ఇంకా కొమ్ముతో పుట్టిందనే వాడు ఊహాగానాలు చేసి అలా చెప్తాడు.
కొమ్ముంటేనేనా? హ్మ్.
జ్యోతిష సంగతి ఏమైందో ఇక మనకు తెలీదు. ముందు కుమార్తె క్షేమంగా వచ్చింది, కొమ్ము కూడా ఊడిపోయిందని వీళ్ళు ఇంకా చాలా సంతోషపడతారు జాతకం సంగతి తర్వాత.
సరే. హ్మ్.
చెప్పు కథ కంచికి మనం ఇంటికి.
మనం ఇంటికి.
కథ ఎప్పుడు కంచికి వెళ్ళిపోవాలి? మన ఇంట్లో ఎప్పుడు మనమే ఉండాలి.
మనం మన ఇంటికి.
మన ఇంట్లో ఎప్పుడు మనమే ఉండాలి. దో దో నా తల్లి, అమ్మ అమ్మ బంగారు తల్లి, బంగారు తల్లి, బొట్టు పెట్టుకో రేపు.
ఇంక రా ఇంకెక్కడికి రాను. ఆ!
జడ చూపించినది ఫ్రెంచ్ నాట్ వేసుకుందా, మొత్తం తిరిగి చూపించు. ఫ్రెంచ్ నాట్ వేసుకుంది. వన్ టూ త్రీ ఫోర్, అమ్మో ఫైవ్, ఐదు పాయలు తీసింది అమ్మ. జడ చూపించమంటే మళ్ళీ నీ మొహం చూపిస్తున్నావు. చూడు మ్యాచింగ్ హెయిర్ బ్యాండ్ పెట్టుకుంది మా అమ్మ. బాగా అల్లుకున్నావమ్మా, బాగా వచ్చింది జడ.
వాళ్ళు రిఫ్లెక్ట్ అవుతుంది ఏంటో లైట్. ఆ!
సరేనా?
హ్మ్.
సరేనా? కథ కంచికి చెప్పాము కదా.
అంతే. ఆ!
మీకు గనక ఈ కథ నచ్చితే Swapna Varshini Reddy ఛానల్ని లైక్ చేసి, కామెంట్ చేసి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends.
Thank you.
Thank you. Good night.
Bye.
Good night.